హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉన్నామండి కేవీఆర్ హోల్సేల్లో. చాలా అయిపోయింది. అయితే గ్యాప్ అంతా కవర్ చేస్తూ అండ్ క్రేజీ ఆఫర్తో అయితే వచ్చేసామన్నమాట. అసలు మీరు నమ్ముతారా, 90 రూపాయలకి టాప్స్ అండ్ 110 రూపాయలకి టాప్స్, అంబ్రెల్లాస్, 3XL sizes వస్తాయంటే సో అస్సలు నమ్మలేని ప్రైజెస్కి ఈ రోజు అయితే ఆఫర్ ఇవ్వబోతున్నారనమాట. అయితే ఎందుకు ఈ ఆఫర్ అంటే దివాళీ ఒక స్పెషల్. అండ్ ఇంకా ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఉందండి, ఇంకొక ఆఫర్ కూడా ఉంది. ఏంటంటే కేవీఆర్ హోల్సేల్ మీ అందరికీ తెలుసు, 3 ఇయర్స్ నుంచి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ B block 111లో ఉందని చెప్పేసి ఇప్పుడైతే షాప్ అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం ముందుకు వస్తున్నాము, మీకు 10 అడుగులు వేసే శ్రమ తగ్గుతుందనమాట. ముందుకు వస్తున్నాం కాబట్టి మనం ఏంటంటే 109లోకి వస్తున్నాం అనమాట. Same block, same complex, same name and అయితే కొంచెం ముందుకు వస్తున్నాము. సో ఇలా సర్ప్రైజ్ అయితే ఉంది కాబట్టి మీకేంటంటే ఒక 1 వీక్ ఆరు 10 డేస్ ఒక ఆఫర్ అయితే ఇవ్వబోతుంది ఈశ్వరి. అండ్ ఆఫర్లో అయితే అన్ని కూడా సింగిల్స్ అండి, బిందాస్గా వచ్చి అయితే తీసుకోవచ్చు. మంచి ప్రైజెస్కి ఇవ్వబోతున్నాము. 3XL 2XL కూడా 450 500 అమ్మిన పార్టీ వేర్ డ్రెస్సెస్ అస్సలు నమ్మలేరు, 240 నుంచి మొదలవుతాయి. నిజంగానే విన్నారు మీరు. మరి ఇలాంటి ఆఫర్స్ ఒక రోజు ఇస్తే సరిపోతుందా, 2 రోజులు ఇస్తే సరిపోతుందా? ఇంత పెద్ద షాప్ కాబట్టి, ఇంత స్టాక్ ఉంది కాబట్టి, మంచి ఆఫర్ సేల్ కాబట్టి ఒక 10 రోజులు ఇచ్చేస్తున్నామండి. వచ్చిన వాళ్ళకి వచ్చినంత స్టాక్ అనమాట. ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇంకొక ఆఫర్ ఉంది, చక్కగా ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నారనుకోండి, ఇలాంటి టైంలో కలెక్షన్ కనుక కలుపుకున్నారంటే చక్కగా లాభాలు తీయచ్చు అనమాట. మళ్ళీ హోల్సేల్ హోల్సేల్ అని చెప్పేసి నన్ను తిట్టుకోవద్దండి. సింగిల్ కూడా ఈ రోజు చెప్పే రేట్కి అయితే ఇవ్వబోతున్నారు. అండ్ రేట్ చెప్తే ఆఫర్. చాలా బాగున్నాను ఈశ్వరి, నువ్వు ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
సో ఇప్పుడు మనం 111 నుంచి ఇంకొంచెం ముందుకు వస్తున్నాము.
ముందుకు
ముందుకు వస్తున్నాము. అండ్ షాప్ నెంబర్స్ డీటెయిల్స్ అన్ని కూడా మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇలా ముందుకు వస్తున్నాం కాబట్టి ఇంకోటి ఏంటంటే మనల్ని అంటే ఇన్ని డేస్ ఈ షాప్లో బ్లెస్ చేశారు అండ్ చాలా మంది
మన కస్టమర్స్ అయితే నాకైతే ఈ రోజుల్లో ఇంత ఫ్లోటింగ్ లో ఒక ఆడపిల్ల నిజంగా ఇక్కడ ఇన్నాళ్ళు ఉందంటే మన కస్టమర్స్ చాలా వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ అభిమానం మెయిన్.
వావ్,
ఈ 3 ఇయర్స్ అవుతుంది ఈ షాప్ లో.
3 ఇయర్స్ అవుతుంది.
చాలా thanks అండి మన కస్టమర్లు అందరూ. అసలు మీ అభిమానము, మీరు అసలు మన కస్టమర్స్ అయితే దేవుళ్ళే.
అవును.
ఎందుకంటే ఎనీ టైం నన్ను అయితే బాగా అర్థం చేసుకుంటారు వచ్చి మన షాప్కి వచ్చే ప్రతి కస్టమర్. అందరికీ thanks అండి. ఇప్పుడైతే కొంచెం ముందుకు వస్తున్నాము కాబట్టి ఎప్పుడు ఆఫర్ అడుగుతారు కేవీఆర్ నుంచి ఏం లేదు ఏం లేదు ఇప్పుడైతే. కానీ కొంచెం ఫీల్ అవ్వకండి హోల్సేల్ కస్టమర్స్, ఎందుకంటే ఇప్పుడు రిటైల్ అన్ని మనం ఆఫర్ పెట్టేస్తున్నాం. సింగిల్ టాప్స్ ఏమేమి ఉన్నాయి అన్నిటి మీద మంచి ఆఫర్ అండి.
ఓకే,
హోల్సేల్ వాళ్ళు తీసుకోవచ్చు, రిటైల్ వాళ్ళు ఎవరైనా అసలు మిస్ అవ్వబాకండి.
అంతా ఒకటే ప్రైజ్ ఈ 4 రోజులు, 1 వీక్ కుమ్మేద్దాం అయితే.
ఒక 1 వీక్ 10 డేస్ ఉండిద్దండి.
<laughs> ఓకే ఓకే ఓకే.
చేద్దాం స్టార్టింగ్ చూసేద్దాం.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అండ్ మనకు వచ్చేసరికి మంచి ఆఫర్తో ఒకటి కావాలంటే ఒకటి, 10 కావాలంటే 10, 20 కావాలంటే 20, ఎన్నైనా తీసుకోండి.
ఇగోండి, ఈ తెలుసు కదా, మనం మొన్నటిదాకా 140 అమ్మాం. ఇప్పుడు ఈ సింగిల్ టాప్ 90 రూపీస్, 90 రూపాయలు ఓన్లీ.
90 రూపాయలు.
ఇలా ప్రింటెడ్ వచ్చినాయి, XL double XL ఉంటాయి.
మేము క్లియర్గా విన్నామా? సింగిలేనా?
సింగిలే పక్కా.
పక్కా కదా? వచ్చి అడిగినా కూడా ఇవ్వాలి మరి మీరు.
అసలు రావడానికే ట్రై చేయండి, ఎందుకంటే ఆఫ్లైన్ మేము ఉండేది ఇద్దరం అండి. నేను ఒక వర్కర్ని, మా వర్కర్ ఇంకొకళ్ళు ఉంటారు. ఓనర్ని అనుకోబాకండి, నేను వర్కర్ని. కాబట్టి దయచేసి షాప్కి రావడానికే ట్రై చేయండి.
ట్రై చేయండి.
ఆన్లైన్ అనుకోండి ఫోటోలు అంటారు, వీడియో కాల్స్ అంటారు. మేము రిప్లై ప్రతిదానికి ఇవ్వడానికి ట్రై చేస్తాము, కానీ షాప్కి రావడానికి ట్రై చేయండి. ఇప్పుడు చూసేయి 90 రూపీస్.
90 రూపీస్. మనకి ఎల్లు ఎక్సెల్ సైజెస్లో ఇవన్నీ ఇంతకు ముందు 140 పెట్టినవన్నీ కూడా మనకు వచ్చేసరికి ప్రెజెంట్
ఇలా ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే ఇవి సింగిల్స్ ఉన్నాయన్నీ మనము ఇలా ఇచ్చేస్తున్నాము 90 రూపీస్.
ఓకే 90 రూపాయలకి అన్నమాట.
వీటిల్లోనే అంబ్రిల్లా వస్తాయి.
అంబ్రిల్లాలు వస్తాయి.
ఇదిగోండి, ఇలా అంబ్రిల్లా వస్తాయి, XL double XL వస్తాయి.
XL size, 2XL size 110 rupees పడుతుంది.
ఇవి వచ్చేసరికి 110, 110. వీటిల్లో చాలా డిజైన్స్ ఉంటాయండి, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్ని కావాలంటే అన్ని బై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరందరూ నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్నైనా తీసుకోవచ్చు సింగిల్ నుంచి.
ఇదిగోండి, ఇలా వర్క్ వచ్చినా కూడా 110 రూపీస్.
110 రూపీస్.
వీటిల్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ ర్యాక్ మొత్తము మనము మంచి ఆఫర్ ఇచ్చేసేస్తున్నాము. ఇదిగోండి, ఇలా వర్కులు, ఇలా అంబ్రిల్లా, చాలా డిజైన్స్ వస్తాయి, చాలా వర్క్స్ వస్తాయి. కాకపోతే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇలా ప్రింటెడ్ స్టైల్ వస్తే మాత్రం 90 రూపీస్, వర్క్ అంబ్రెల్లా వస్తే 110.
90 రూపాయలు. సో ప్రింటెడ్స్ అయితే మనకి 90 రూపాయలు, వర్కులు అయితే మనకు వచ్చేసరికి 110 రూపాయలు.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాము.
Okay.
ఇంకా షార్ట్,
సో నెక్స్ట్
ఈ short umbrella XL size, L XL ఎవ్వరు మిస్ అవ్వబాకండి అండి.
XL size. Short umbrella అంటే మోకాలు కింద వరకు వస్తాయండి. అంటే ఏంటంటే ఫ్లోర్ లెంత్ అని చెప్పట్లేదు.
ఇదిగోండి, ఒక్కోటి మోకాలు కింద వరకు వస్తాయి, కొంచెం లెంత్ కూడా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ రేయాను. చూసే అన్ని 250 ఓన్లీ, 250.
ఏమైనా 250. Okay.
XL size, L XL వాళ్ళు మిస్ అవ్వబాకండి. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండిద్ది.
So blue colour rayon XL size and 250 రూపాయలు.
ఇలా హాఫ్ హ్యాండ్స్ వస్తే లోపల ఉంటాయండి ప్రతి దానికి హ్యాండ్స్.
ఓకే.
ఇవన్నీ 250 అండి.
250 రూపీస్ ఓన్లీ అనమాట. 250 రూపీస్ ఓన్లీ అనమాట. ఇది మనకి ఖాదీ వస్తుంది అండ్ లైన్స్ 250 రూపాయలు. అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ కలర్, మధ్యలో అంతా కూడా సిరోజ్కి అయితే వచ్చిందనమాట. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి white and black colour frock model, front అంతా కూడా మనకి మిర్రర్ వరకు, హిప్ బెల్ట్ కూడా వచ్చిందనమాట.
with belt కూడా వచ్చింది దీనికి.
జస్ట్ 250 రూపీస్ ఓన్లీ అండి. ఈ డిజైన్ అయితే అందరికీ తెలుసు. అయితే కింద మనకి ఇలా ప్యాచ్ కూడా వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా ప్యాచ్ అయితే వచ్చిందనమాట. సూపర్ 250 రూపీస్ ఓన్లీ అండి. ప్రెజెంట్ మనం ఉంటున్న పాత షాప్ నెంబరే చెప్దాంగా.
ప్రజెంట్
ప్రెజెంట్ అయితే మాత్రం మనమున్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని 111 కేవీఆర్ హోల్సేల్ అండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు ఫర్దర్గా మనం ఏ షాప్ దగ్గరికి వెళ్తున్నాము, నెంబర్ ఏంటనేది కూడా అయితే రివీల్ చేస్తాము. అండ్ మనం కొత్త షాప్కి వెళ్ళేంత వరకు ఆఫర్స్ అయితే మాత్రం మామూలుగా ఉండవన్నమాట. ఒక రేంజ్లో అయితే పిచ్చెక్కిస్తే ఖచ్చితంగా అయితే అందరైతే ఫాలో అవుతుండండి. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అనమాట.
Umbrella pattern ₹250 only అనమాట. ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలరు అండ్ ఆలియా అయితే వచ్చింది. ఎక్స్ట్రానరీగా ఉంది విత్ మనకి నైరా కట్టు. Just ₹250 only. Single నుంచి ఎన్ని కావాలన్నా తీసేసుకోండి. అమ్ముకునే వాళ్ళకైనా, ఇంట్లో యూస్ చేసుకునే వాళ్ళకైనా, ఎవరికైనా ఇదైతే మాత్రం మంచి offer sale.
ఎన్నైనా తీసుకోవచ్చు.
And collar neck and మనకి కింద చిన్న పైపింగ్ వచ్చింది. అన్ని కూడా సింగిల్ డిజైన్స్, కలర్ చార్ట్స్ ఏముండవు. ఏదేమైనా సేల్ కాబట్టి మీరు షాప్ని విజిట్ చేయడం బెటర్. ఆల్మోస్ట్ లాంగ్ ఉంది చూడండి, సూపర్ ఉంది. ఇది కూడా లైన్ ప్యాటర్న్ మనకు వచ్చరికి మంచి బ్రాండెడ్ లో అనమాట. విత్ లైనింగ్ అయితే వచ్చింది వెస్ట్ వరకు. ఇవన్నీ కూడా 350 అండ్ మనకి 399 సేల్ అయితే పెట్టామండి. ఇప్పుడు మనం ఇస్తున్నాం జస్ట్ ₹250 మాత్రమే. Mango yellow colour, super super super. ఇవన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్ గా చూపించడానికి. ఇంకా వీటిలో ఫుల్ స్టాక్ అయితే ఉందండి, చాలా స్టాక్ అయితే ఉంది.
చాలా ఉన్నాయి.
ఎలా ఉండబోతుంది 250 స్టాక్ అని చెప్పేసి మీకు కొన్ని అర్థం అవటం కోసం ఇలా అయితే పెట్టా, అర్థం అవటం కోసం.
అంతే. మీకు డైలీ మీకు అప్డేట్ ఆన్లైన్ వాళ్ళకైతే డైలీ మీకు షార్ట్ లో పెడతాము చూసుకోవాలని. ఆఫ్లైన్ వచ్చే వాళ్ళైతే మీకు చాలా చూసుకోవడానికి ఉండిద్ది, అది.
చాలా అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనా ఈ 1 వీక్ విజిట్ చేయమని కోరుకుంటున్నాము. బి బ్లాక్ 111 కేవీఆర్ హోల్సేల్ అండి. సో ఇవన్నీ కూడా చూసారు కదా, 90 రూపాయలు, అలానే 110 రూపాయలు, అలానే 250 రూపాయలు. స్టాక్ అయితే చాలా చూపించారు. ఇంకా నెక్స్ట్ ఏమేం ప్రైజెస్లో ఉన్నాయో చూద్దాము.
చూసాం కదా, ఇప్పుడు చూసేయి XXL,
2XL సైజులో అనమాట.
2XL 240,
240 rupees.
240.
XL కన్నా 2XL rate తక్కువ ఉంది.
ఇంకా ఒక 10 రూపీస్ తగ్గించాము.
అదే సూపర్ అసలు డిమాండ్ సైజ్. అసలు ఎందులో అయినా కూడా ముందు వెళ్ళిపోయేది 2XL size అనమాట.
ఇగో చూసేయండి.
అది కూడా ప్రైస్ తగ్గొచ్చింది. సింగిల్ తీసుకోవచ్చు. అండ్ అన్ని కూడా సింగిల్ డిజైన్స్ అండ్ బెస్ట్. భలే ఉంది పింక్, సూపర్ ఉంది. 299 కాదు కాదు కాదు,
కాదు కాదు, 240,
240 రూపీస్, 249 కూడా కాదు, 240 రూపాయలండి.
240.
సూపర్ సూపర్ సూపర్, అసలు మిస్ చేసుకోవద్దండి ఇవన్నీ కూడా.
ఎవ్వరు మిస్ అవ్వకండి, రిటైల్ కస్టమర్స్ అయితే అస్సలు మిస్ అవ్వబాకండి. ఎప్పుడు ఆఫర్ అంటారు కదా, ఈసారి కేవీఆర్ నుంచి మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాం, మిస్ అవ్వబాకండి.
మంచి బెస్ట్ ఆఫర్తో ఈసారి కేవీఆర్ వాళ్ళు మనం ముందుకు వచ్చేసారనమాట. Just ₹240, 2XL size. Guntur Vaishnavi wholesale cloth market 111 shop number. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. డార్క్ మనకి మస్టర్డ్ కలరు అండ్ అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి white and blue and green colour అనమాట. ఫ్రంట్ అంతా కూడా ఫాయిల్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి, సూపర్ ఉంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి ఏంటంటే వైట్ అండ్ అంటే cream and yellow and colour అనమాట. లెహరియా లైన్స్ ఇవన్నీ కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. Thick navy blue colour, front అంతా కూడా sequence and light line pattern వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ వెస్ట్రన్ స్టైల్. ఇందులో ఇంకో కలరు బ్లూ బ్లాక్ చూసాం కదా, అలానే మనకి గ్రీన్ బ్లాక్. సో ఇది కూడా ఇందాక మనం లెమన్ ఎల్లో ఆరెంజ్ చూసాము. అండ్ మనకి అందులో కూడా ఇంకో కలర్ అనమాట. ఇది వచ్చేసరికి డార్క్
హాఫ్ హ్యాండ్స్ విడిగా హ్యాండ్స్ లోపల ఆరెంజ్.
హ్యాండ్స్ విడిగా వస్తాయి. ఆరెంజ్ మంచి మనకు వచ్చేసరికి సంపంగి yellow, front sequence, border sequence, just 240 రూపాయలు. ఈ ప్రైస్ కొంచెం టఫ్ ఉంది చెప్పడానికి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి కలంకారీ బాక్సుల డిజైన్, 240 రూపీస్ ఓన్లీ అనమాట. డార్క్ బొట్టు maroon colour, 2XL size, single buy చేసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 240 rupees only.
Naira cut
And Naira with మనకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, అంతా కూడా డిజైన్ వచ్చింది, నెక్ కూడా డిజైన్ వచ్చింది. ఓ light orange, neck part high వచ్చింది అనమాట.
విత్ ఇది పాకెట్ కూడా వచ్చింది.
విత్ మనకి హై నెక్స్ కి ఆల్మోస్ట్ పాకెట్స్ ఉంటాయి.
కాలర్ నెక్ వాటికి
And green colour and next వచ్చేసరికి చాక్లెట్ షేడు. అండ్ హైట్లు అలానే పొడవు వెడల్పు అన్నీ కూడా పర్ఫెక్ట్ అనమాట. జస్ట్ 200. ఇలాంటి టైంలో రీసెల్లర్స్ కొన్ని ఎక్కువ టాప్స్ కలుపుకున్నారంటే కొంచెం మంచి లాభానికి అమ్ముకోవచ్చు అనమాట. So super magenta colour, 240 rupees only. And shop number కూడా చెప్పాం కదండి, 109. అండ్ ఇటువైపు అంటే బీ బ్లాక్లోనే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే ముందుకు షాప్ అయితే రాబోతుంది. అయితే ఏంటంటే ఒక 1 వీక్ పడుతుందన్నమాట. చిన్న చిన్న అంటే మనకి ఏంటంటే షాప్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
వర్క్స్ ఉంటాయి కదా,
ఆ వర్క్స్ జరిగేటప్పుడు మనకేంటంటే కస్టమర్లని అలా పంపించకుండా ఆఫర్స్తో పలకరిస్తున్నాము. అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 240 రూపీస్ ఓన్లీ అనమాట. మంచి మనకి వచ్చేసరికి సీ బ్లూ షేడ్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మనకి ఆలియా నెక్ అయితే వచ్చింది, నైరా కట్ వచ్చింది.
నైరా కట్ వచ్చి
అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇది వచ్చేసరికి thick navy blue colour, front అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం కేవలం 240,
240. XL సైజే కాకపోతే ఇవి 300.
300 రూపీస్లో. 300 రూపీస్లో కూడా ఆఫర్ నడుస్తుంది. ఎలాంటివి ఉంటాయి అనేది మీకు ఎగ్జాంపుల్కి కొన్ని చూపిస్తున్నాం అంతే, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి వచ్చరికి రయాను అండ్ క్యాప్సుల్ వస్తుంది, జస్ట్ 299. అండ్ మనకి వచ్చరికి లెనిను అండ్ నెక్ వరకు అలానే మనకి డ్రెస్ అంతా కూడా వర్క్ వచ్చింది, జస్ట్ 299. అలానే నెక్స్ట్ వచ్చరికి ఆలియా నెక్ అయితే వచ్చిందనమాట, చూసారు కదా. అండ్ మనకి వచ్చేసరికి మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్. ఇది కూడా చూడండి, చాలా స్పెషల్ నెక్ వచ్చింది. జస్ట్ ప్రైస్
ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, M, L, XL, XXL వస్తాయి. ఆరిఫా వచ్చేసింది 300.
జస్ట్ 300 అండి. చూడండి ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఇంతకుముందు ఫుల్ హెవీ రేట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇస్తున్నాం జస్ట్ 299 ఓన్లీ అనమాట. అండ్ మంచి పోచంపల్లి డిజైన్, కింద మనకి ఫ్రాక్, ఇది ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ వస్తుంది, ఫ్లోర్ లెంత్ వస్తుంది.
ఫ్లోర్ లెంత్ వచ్చేసింది.
ఈ ప్రైస్ అంటే అన్బిలీవబుల్ అండి. సింగిల్ తీసుకునే వాళ్ళు లక్కీ, అలానే అమ్మకంకి కలుపుకునే వాళ్ళు కూడా లక్కీయేనండి. బోత్ are lucky కస్టమర్సే.
ఎవరైనా అసలు
వావ్, ఫ్రంట్ అంతా చూడండి మంచి సీక్వెన్స్ వచ్చింది, లాంగ్ వచ్చింది, బాతిక్ డిజైన్, వైన్ కలర్ చాలా బాగుంది.
స్టెప్ బై స్టెప్ వచ్చేసింది.
స్టెప్ బై స్టెప్ వచ్చింది.
ఫుల్ గేరా అండి,
జస్ట్ 299 అండి, మంచి ఆఫర్ ప్రైస్ అసలు. సో సూపర్ అనమాట. లెమన్ ఎల్లో విత్ మనకి multi colour combination, just 299 only అండి. ఇవన్నీ మీకు జస్ట్ ఇలా ఉంటున్నాయి ఆఫర్లో అని చూపించడం కోసమే మనమైతే పెడుతున్నాం అనమాట. కానీ ఎవరైతే ఈ ఛాన్స్ హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, ఇలా మనం హ్యాండ్స్ లేకుండా చూపిస్తామంటే ఖచ్చితంగా లోపల మనకి హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట.
హాఫ్ హ్యాండ్స్ వస్తుంది.
So beautiful beads work, maroon red super ఉంది. ఓ బటర్ఫ్లై థ్రెడ్ వర్క్ కదా, ప్రింటెడ్ కాదు, ఇవి కలర్స్ కూడా వస్తాయి, కానీ అయినా 299.
ఇందులో కలర్స్ కూడా వస్తాయి.
అది కూడా front back work, thread work ఉందండి. సో బ్యూటిఫుల్ మంచి ప్రింటెడ్ బార్డర్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చరికి థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. 299 ఓన్లీ అనమాట.
కోట్ మోడల్, ఇది కోట్ వచ్చేసింది.
కోటు మోడల్ వచ్చింది, bandhani design. Just price 299. Super అండి, సూపర్.
ఇవన్నీ సింగిల్స్ ఏనండి, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారిపోతాయి. మళ్ళీ సేమ్ డిజైనే కావాలని మాత్రం అడగబాకండి. ఇవన్నీ సింగిల్సే ఉంటే మాత్రం మేము మీకు చెప్తాం వాట్సాప్లో.
ఓకే. సో అంటే ఏం అంటే అన్ని ఏంటంటే సింగిల్స్ అన్నీ కూడా మంచి ఆఫర్ రేట్లో పెట్టేశారు కాబట్టి ఆల్మోస్ట్ డబుల్ ఉంటాయా, త్రిబుల్ ఉంటాయా, సెట్ ఉంటుందా అనేది మనకి తెలీదు. ఏదైనా ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే కస్టమర్ వచ్చిన వాళ్ళకైతే ఇస్తారనమాట.
చెప్తాం.
ఏదైనా ఇలాంటి సేలు, ఇలాంటి ఆఫర్ ప్రైస్ పెట్టినప్పుడు షాపుని విజిట్ చేయండి. విజిట్ విచిత్ర సిల్క్ అసలు ఇదైతే రాదు, ఫ్యాబ్రికే ఉంది. 299 అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ ఇంకొక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామా? షాప్ చేంజ్ చేస్తున్నాం కదా, మన వాళ్ళకి ఎక్కడికి చేంజ్ చేస్తున్నాం అని డౌట్ వస్తుంది.
సేమ్ ఇదే లైన్లో 2 షాప్స్ ముందుకు వెళ్తున్నాం అంతే.
అంతే. సో
ఇప్పుడు 111 కదా, 290 109
109 కాంప్లెక్స్ చేంజ్ అవ్వట్లేదు, బ్లాకు చేంజ్ అవ్వట్లేదు, పేరు చేంజ్ అవ్వట్లేదు.
సేమ్ బ్లాకే.
జస్ట్ ఊరికే ఒక రెండు షాపులు ముందుకు వస్తున్నాం. మీరు ఒక 10 అడుగులు వేసే శ్రమ కూడా తగ్గిందనమాట, తగ్గించామన్నమాట.
తగ్గింది.
సో మిస్ చేసుకోవద్దండి. Just price 299. So really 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 అండి, ఎంత లెంత్ ఉంది చూసారు కదా, అసలు ఆల్మోస్ట్ 2XL వరకు అయితే వచ్చిందనమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 299 ఓన్లీ. ఇదంతా వర్క్ అండి, thread work, border కూడా థ్రెడ్ వర్కే.
మొత్తం thread work,
So beautiful beautiful sequence work, 299. Single కూడా తీసుకోవచ్చు. వెస్ట్రన్ సూపర్ ఉంది. ఆర్మీ గ్రీన్ 299 ఓన్లీ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ ఇలా ఉండబోతుంది స్టాకు, ఇలా ఉండబోతుంది కలెక్షన్ అని చెప్పడం వరకే అనమాట. ఇది attachable coat, black and white, 299 only.
attached coat model.
Collection
Double XL 320 ఇవి ఓన్లీ. ఇప్పుడు చూసే అన్ని
320 రూపీస్ పడుతుంది. మామూలుగా ఇంతకుముందు రేట్ ఎంత?
ఇంతకుముందు మనం 450 రిటైల్ అమ్మింది, హోల్సేల్ 350 అమ్మాము.
450 పెట్టాము రిటైల్ అమ్మింది.
అది ఇప్పుడు మాత్రం అన్నీ చాలా వరకు ఖరీదు మీద ఇంకా తగ్గించే పెట్టాం.
ఓకే, ఇప్పుడు ప్రైస్ మరి 320 రూపీస్ పడుతుంది.
ఇప్పుడు 320.
అండ్ ఫ్రంట్ మోతీ వచ్చింది, హ్యాండ్స్ కూడా
అన్నీ సింగలేనండి, మళ్ళీ రిపీట్గా సేమ్ అడగబాకండి. వేరే కావాలంటే వేరే ఇవ్వగలము, కానీ సేమ్ ఇదే కావాలంటే మాత్రం ఎవరు ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకి.
వాళ్ళకే సొంతం అవుతుంది అనమాట.
ఎందుకంటే ఇది హోల్సేల్ మేము 350 అమ్మాము. అది
అది. సో ఇప్పుడు హోల్సేల్ కన్నా రేటు తక్కువ అనమాట. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ వచ్చింది. అలానే రోమన్ సిల్క్ అనమాట.
320. Roman silk double XL, మొత్తం double XL ఇప్పుడు చూపించేది.
sizes ఏముంటాయి వీటిల్లో? Double XL size. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 2XL. అన్ని price 320 రూపీసే.
2XL 320.
Okay okay. Beautiful dark green and floral and front work అనమాట. 3/4 హ్యాండ్స్.
అన్ని ఫ్యాబ్రిక్ అయితే హెవీ రేయాన్ అండి, ఎవ్వరు మిస్ అవ్వకండి. రెగ్యులర్ వేర్కి ఈ కాస్ట్కి అసలు రావు.
So beautiful yellow belt model వచ్చిందనమాట.
belt model, కలర్స్ ఉంటే కలర్స్ ఉన్నాయని చెప్తామండి, లేనివి మాత్రం ఇంకా అడగబాకండి.
ఒక పేస్టల్ కలరు బాగుంది, English colour combination, Naira cut వచ్చింది.
Naira cut వచ్చింది ఇది.
సో జస్ట్ ప్రైస్ 320 రూపాయలు. ఎల్లో కలర్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ నెట్టెడ్ సీక్వెన్స్ వచ్చింది. అన్నీ కూడా ఏదో ఒక వర్క్.
నైరా కట్
ఇది కూడా నైరా కట్ అనమాట. నెక్కి వరకు, హ్యాండ్స్కి వరకు 2XL size. Alia వచ్చింది, ఆలియా నెక్ అయితే వచ్చింది అనమాట. Just 320, 3XL size. And front V shape అయితే వచ్చింది. బ్లూ మీద బాంది అంతా కూడా షిబూరి
విత్ మీకు మిర్రర్ వర్క్ వచ్చేసింది.
ఫుల్ మిర్రర్ వర్క్. ఇది వచ్చేసరికి మనకి thick navy blue orange colour, front అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వి షేప్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా పేస్టల్ కలర్ బాగుంది.
వెస్ట్రన్ టైప్ belt model వచ్చేసింది.
Very nice belt model V shape వచ్చింది. Just price 320 rupees. So one more beautiful Alia వచ్చిందనమాట.
Alia cut
So one more light orange shade, ఇది కూడా బాగుంది. లాంగ్కి లాంగ్ వచ్చింది, వెడల్పుకి వెడల్పు వచ్చింది. జస్ట్ 320 రూపీస్ ఓన్లీ అనమాట. సో విన్నారు కదండి, ఇవన్నీ కూడా ఈజీగా మీరు సింగిల్ కొనాలంటే 450 పైనే అవుతాయి అనమాట. కానీ ఒక ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్నాము ఈ రోజు 320 రూపీస్. సింగిల్ తీసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సింగిల్ తీసుకోవచ్చు అనేది మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవే రేట్లకి సింగిల్ పాసిబుల్ అవ్వదు. మినిమం ఒక 10 చెప్పచ్చు, 5 చెప్పచ్చు, తీసుకోండి, లేదంటే సమ్ అమౌంట్ చేయండి అని కూడా చెప్పచ్చు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనకిస్తున్నారు ఆఫర్ జస్ట్ 320 రూపీస్, సింగిల్ తీసుకోవచ్చు. మళ్ళీ ఇది చూసాము, ఇందులో ఇంకో కలర్ ఉందా, ఇందులో ఇంకొకటి సైజ్ ఉందా అని మాత్రం అడగకండి. ఇవన్నీ కూడా ఒక ఆఫర్ ప్రైస్. ఇది భలే ఉంది కామెడీగా, the పాంపంబల్స్ డిఫరెంట్ లేస్ వచ్చినాయి. Beautiful 320 rupees thread.
thread Wool స్టైల్లో ఇచ్చేసారు.
ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. యాష్ కలరు బ్లాక్ మీద అంతా కూడా నెక్కి mirror and yoke part mirror. So ఇది వచ్చేసరికి వైట్ అనమాట. White and black and umbrella pattern and మనకంతా కూడా లేస్ అయితే వస్తుంది. ఇది కొంచెం అటాచబుల్ కోటు నావీ బ్లూ మీద. జస్ట్ ప్రైస్ 320 రూపీస్. ఇది లెమన్ ఎల్లో కలర్, ఒక మంచి ఆఫర్ రేట్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. ఒక 1 వీక్ వరకు ఆఫర్ అయితే పెట్టబోతున్నారనమాట. Cream and orange colour border, neck part orange వచ్చింది, హ్యాండ్స్కి ఆరెంజ్ వచ్చింది, బాందిని డిజైను. ఇది డార్క్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. ఈ టైంలో రీసెలర్స్ నిజంగా చెప్తున్నాను, కలెక్షన్ అయితే మీ మిక్స్ అంటే మిక్స్ చేసుకోండి, కలుపుకోండి. మీకు నిజంగా ఇప్పుడైతే బాగుంటుంది. ఈ ప్రైజెస్కి చాలా లో ప్రైస్ అయితే పెట్టారనమాట. ఛాన్స్ని అయితే వదులుకోవద్దండి. సో వన్ ఫుల్ యాపిల్ కట్ గేరా వచ్చింది.
ఫుల్ గేరా
నెక్ కూడా హై నెక్ వచ్చింది అనమాట.
high neck
హై నెక్ వచ్చింది. అసలు 320 అంటే అన్బిలీవబుల్ అండి. So one more beautiful Alia neck వచ్చింది, సీ బ్లూ షేడ్ అనమాట. 2XL size, just 320 rupees only అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చి క్రీమ్ మీద గ్రీన్ కలర్, ఫ్రంట్ అంతా మిర్రర్ వర్క్, జస్ట్ 320 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ కూడా 2XL సైజులో మీరైతే వాచ్ చేశారు. కేవీఆర్ హోల్సేల్ అండి, షాప్ నెంబర్ 111, మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. And Vaishnavi wholesale cloth market. ఇంకా నెక్స్ట్ ఏం ఆఫర్ ఇవ్వబోతున్నారు, ఏం ప్రైజ్లో ఇవ్వబోతున్నారు, ఏ కలెక్షన్ చూపించబోతున్నారు అనేది చూసేద్దాము.
3XL 3XL 320 only.
3XL సైజులో 2XL 320కి ఇచ్చావు, 3XL కూడా 320ఏనా? సో 3XL మనకి సైజు పెరిగిందండి. చూడండి, వెస్ట్ లూజ్ వచ్చేసరికి ఎంత ఇచ్చేసారో, యోక్ పార్ట్ కూడా లూజ్ వచ్చింది.
కొన్నిటికి పాకెట్ కూడా వస్తాయి ఇప్పుడు చూపించే వాటికి.
ఓకే ఓకే అయినా లక్ వచ్చిన వాళ్ళకి లక్ అనమాట.
వచ్చినాయి లక్ వచ్చిన వాళ్ళకి. 320 అండి. 3XL వాళ్ళు మిస్ అవ్వబాకండి. విత్ కూడా కరెక్ట్ గా ఉండిద్ది మన దగ్గర.
అవునవును.
అసలు మనకి సైజెస్ విషయంలో అసలు చూడాల్సిన అవసరం లేదండి, కరెక్ట్ గా వస్తాయి. విత్ కూడా కరెక్ట్ గా ఉండిద్ది. 320. బిగ్ సైజ్ వాళ్ళు కూడా మిస్ అవ్వబాకండి.
అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే, అంటే 2XL ప్రైస్కి 3XL ఇవ్వడం అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ రేయాన్ వచ్చిద్దండి.
హెవీ రేయాన్ విత్ మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్, ఆల్మోస్ట్ కొంచెం 3 అదే 4XL plus వాళ్ళకి కూడా సరిపోయేంత సైజెస్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఇదైతే 5XL.
ఛాన్స్ అస్సలు వదులుకోవద్దండి. Just price 320,
Only single top తీసుకున్నా 320. మీరు ఎన్ని తీసుకున్నా ఈ ఆఫర్లో 320.
₹320 only అనమాట. Thick navy blue colour. So thick navy blue colour and one more beautiful వచ్చేసరికి మనకి పింక్ అండి. అండ్ మిర్రర్ వరకు అండ్ మనకి వచ్చేసరికి థ్రెడ్ వరకు.
థ్రెడ్ వర్క్ వచ్చేసి
ఇది మనకి వచ్చేసరికి green and heavy rayon perfect sizes అండి. ₹320 ఓన్లీ అనమాట. And one more beautiful mustard. Plus sizes వాళ్ళకి సైజు మాత్రం సరిపోతే ఆ హ్యాపీనెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సైజు సరిపోతే చాలా కాటన్ వస్తుంది, 4XL వరకు వచ్చింది.
కాటన్.
సైజు సరిపోతే చాలా సఫర్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పెట్టిన ఎవ్రీ రూపాయి మీకైతే అబ్బా సైజు సరిపోయింది బాగుంది అన్న ఫీలే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ షాపుని విజిట్ చేయండి. ఇక్కడ ఏంటంటే కొన్ని డిజైన్స్ చూపిస్తాం, మీరు వచ్చి చూసుకుంటే చాలా డిజైన్స్ అయితే ఉంటాయి కాబట్టి. ఇది బుట్ట హ్యాండ్స్ మిర్రరు, అసలు న్యూ డిజైన్ ₹320 ఓన్లీ అనమాట. 3XLలో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏంటంటే మనము కొన్ని అయితే షేర్ చేస్తున్నాం అంతే. వీడియో మీకు ఏమేమి ఉంటాయి ఏమేమి దొరుకుతాయని చూపించడం కోసము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. 3XL ఇంకొంచెం ₹350 జస్ట్ 30 రూపాయల వేరియేషను.
ఓన్లీ 350.
కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట. అంటే ఏంటంటే యోక్ పార్ట్ దగ్గర వర్క్ రావటము సమ్ అలా ఉంటుంది. సైజు మాత్రం 3XL size అనమాట. ఇది చూడండి బ్లాక్ అండ్ మనకి డిజిటల్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. వన్ మోర్ నా బ్లూ అండ్ మనకి navy blue royal blue shade shibori pattern thread work. So ఇది light cream and 3XL size full hands and చాలా కింద వరకు వచ్చింది. 3XL size ₹350. So ఇవన్నీ కూడా offer sale, clearance sale almost అయితే విజిట్ చేయండి. అటాచబుల్ బెల్ట్, ఇది కూడా అటాచబుల్ బెల్ట్. ఇవన్నీ కూడా మనకి లెనిన్ క్యాప్సులు, మస్టర్డ్ ఉంది అండ్ మనకి స్నఫ్ షేడ్ చూసాము. ఇది వచ్చేసరికి మనకి డార్క్, మనకి వచ్చేసరికి గులాం పింక్ అండ్ మనకి ఫ్లోరల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి లైట్ బేబీ పింక్ కలర్ అండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ అంటే ఫాయిల్ మిర్రర్ అయితే వచ్చింది. ఏదైనా కూడా ఏ ప్రైస్లో ఏమి దొరకబోతుంది ఈ 1 వీక్ మీకు ఆఫర్ అని చెప్పి చూపించబోతున్నాం అంతే తప్ప ఇవే కలెక్షను ఇవే ఉంటాయి లేదు. మీరు వచ్చి చూస్తే చాలా ఉంటాయండి, వచ్చి చూస్తే మాత్రం. అందుకని ఆల్మోస్ట్
ఇంకా చాలా ఉన్నాయండి. మనం వెస్ట్రన్ ఇదిగోండి వెస్ట్రన్ 250.
250 రూపీసా వెస్ట్రన్?
వెస్ట్రన్ లో 250 నుంచి 300 దాకా పెట్టేస్తున్నాము. ఎవ్వరు మిస్ అవ్వ. ఇవ్వండి, 300.
300.
ఇలా చున్నీ వచ్చినాయి. ఇవి ఐడియా కోసం చూపిస్తున్నామండి. చున్నీ వచ్చిన మోడల్స్ ఉన్నాయి. 400.
400. సో విత్ దుపట్టా అనమాట. ఫ్రంట్ చూడండి ఎంత వరకు వచ్చిందో. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అంటే ఏంటి, ఎలా ఉండబోతున్నాయి, ఇంకా ఇచ్చినవే కాకుండా చూపించినవే కాకుండా.
ఇంకా 3 పీస్ సెట్స్ ఉన్నాయి. డైలీ అప్డేట్ ఇస్తాము రోజు బై రోజు. ఇప్పుడు టాప్స్ చూసారు కదా, ఇంకా 3 పీస్ సెట్స్. మీకు 3 పీస్ సెట్స్ అయితే 450 నుంచి ఉన్నాయి. 3 పీస్ సెట్స్ ఉన్నాయి. ఆరిఫా లాంగ్ టాప్స్ ఉన్నాయి.
సో ఫుల్ స్టాక్ అండి. ఈ వన్ వీక్లో ఎవరైతే షాప్ని విజిట్ చేస్తారో వాళ్ళకైతే ఫుల్ ఆఫర్లు, ఫుల్ స్టాక్ అనమాట.
ఆరిఫా ఇవి వచ్చేసరికి వీటిల్లో చాలా మోడల్స్ ఉన్నాయి. మనం ఆ వీడియో మళ్ళీ ప్రత్యేకంగా పెడదాం. ఆరిఫా వరకు 500, ఓన్లీ 500.
500లో.
వీటిల్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు వీడియో మళ్ళీ ఇద్దాం.
వీడియో అప్డేట్స్ అనేది ఇద్దాం మన వాళ్ళకి.
ఇంకో వీడియోలో మనం కలుద్దాం.
Thank you so much.
ఇప్పుడైతే ఇవి మిస్ అవ్వకండి. ఒక 10 days ఉండిద్దండి, పండగ దాకా ఉండిద్ది కంటిన్యూ. మళ్ళీ కొత్త షాప్లో కొత్త మోడల్స్తో కలుద్దాం.
Thank you so much.